దేవుని పరిశుద్ధ నామంలో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి ఆదికాండము 24వ అధ్యాయము మొదటి మాటలో మనం చూసినట్లయితే, అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలో యెహోవా అబ్రాహామును ఆశీర్వదించాడు. అన్ని విషయాలలో అబ్రాహామును దేవుడు ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం. అన్ని విషయాలలో అబ్రాహామును దేవుడు ఆశీర్వదించడానికి గల కారణం ఏమిటి అని మనం చూసినట్లయితే, అబ్రాహాము దేవునికి అందుబాటులో ఉండే అబ్రాహాముగా 22వ ఆదికాండము మరి మొదటి వచనంలో మనం చూస్తున్నాం. అబ్రాహామాని పిలువగా చిత్తం ప్రభువా అని మరి పలికిన అబ్రాహామును మనం చూస్తున్నాం. దేవునికి అందుబాటులో ఉన్న అబ్రాహాము. రెండవదిగా మనం చూసినట్లయితే, దేవుడు చెప్పిన చోటుకు వెళ్ళిన అబ్రాహాము. మూడవ వచనంలో మనం చూస్తాం, ఆదికాండం 22:3లో దేవుడు చెప్పిన చోటుకు వెళ్ళిన అబ్రాహామును అక్కడ మనం చూస్తుంటున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే, విశ్వాసం కలిగిన అబ్రాహామును మనం చూస్తున్నాం. 5వ వచనంలో తన పనివారితో మీరును గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చదమని చెప్పారు. వాస్తవంగా తన కుమారుడైన ఇస్సాకును బలి అర్పణ అర్పించడానికి వెళుతున్నాడు. కానీ తన పనివారితో పలుకుతున్న మాట, మీరును గాడిదతో ఇక్కడే ఉండుడి, నేను వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వత్తమని చెప్పిన ఆయనలో ఉన్న విశ్వాసాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే, దేవునికి భయపడుచున్న అబ్రహాము అని ఆదికాండం 22:12లో సాక్షాత్తు దేవుడే పలుకుతున్న మాట ఇక్కడ మనం చూస్తున్నాం. నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. అనగా దేవునికి సమర్పణ చేసే విషయంలో మరి అబ్రహాము ముందున్నట్లు ఇక్కడ మనం చూస్తున్నాం. నీకు ఒకడైన నీ కుమారుని నాకు ఇవ్వక వెనుతీలదు గనుక ఇదిగో నువ్వు దేవునికి భయపడువాడవని నాకు కనబడుచున్నది అని ప్రభు పలికిన మాట ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక దేవునికి అందుబాటులో ఉన్న అబ్రహాము, దేవుడు చెప్పిన చోటుకు వెళ్ళిన అబ్రహాము, విశ్వాసం కలిగిన అబ్రహాము, ప్రభుకు సమర్పణ చేసే అబ్రహాము, ప్రభుకు భయపడుచున్న అబ్రహాము. అందుకే మరి అబ్రహామును దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వాదించినట్లు ఇక్కడ మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరులు, మనము కూడా ప్రభుకు అందుబాటులో ఉండేవారంగా, ప్రభు చెప్పిన చోటుకు వెళ్ళేవారంగా, ప్రభును ఆరాధించే వారంగా, ప్రభును పూజించే వారంగా, విశ్వాసం కలిగి ప్రభు మనకు కలిగిన దాంట్లో ప్రియ ప్రభుకు సమర్పణ చేసే వారంగా, ప్రభుకు భయపడే వారంగా మనం ఉంటూ ఆయన ఇచ్చే దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుందాం. God bless you. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అబ్రాహాము అన్ని విషయాలలో మీ దయచొప్పున ఆశీర్వదింపబడ్డాడు. అబ్రాహాము అన్ని విషయంలో ఆశీర్వదింపబడటానికి గల కారణం ఏంటంటే, అదిగో మీకు అందుబాటులో ఉన్నటువంటి అబ్రాహామును మేము చూస్తున్నాం. మీరు చెప్పిన చోటుకు, మీరు చెప్పిన పని చేసే అబ్రాహామును చూస్తున్నాం. విశ్వాసం కలిగిన అబ్రహాము, సమర్పణ జీవితం కలిగిన అబ్రహాము, మీకు భయపడుతున్న అబ్రహామును మేము చూస్తున్నాం. అందుకే అతన్ని మీరు దీవించారు, ఆశీర్వదించారు. అలాగైతే నీ వాక్యము వింటున్నటువంటి నీ ప్రజలు కూడా మీకు అందుబాటులో ఉండునట్లు, విశ్వాసం కలిగి ఉండునట్లు, మీరు చెప్పిన పని చేయగలిగినట్లు, సమర్పణ జీవితం కలిగి మీకు భయపడుచు మీరిచ్చే దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవటం కొరకు కార్యించమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామమున వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.